హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు శుక్రవారం శ్రీ లలితాదేవి పూజ. పూజకు పువ్వులన్నీ సిద్ధం చేసుకున్నాను. లలితాదేవి అమ్మవారికి పంచామృతాలతో అభిషేకం, అమ్మవారికి పసుపు కుంకుమ నీళ్ళతో అభిషేకం, ఏకహారతి సిద్ధం చేసుకున్నాను. దీపారాధన కుందులకు కూడా గంధము కుంకుమ బొట్టులతో అలంకరించుకున్నాను. పూజ గదిని అంతటిని కూడా పూజ చేసుకునే ముందు నిన్న ఉదయం పెట్టిన పువ్వులన్నిటిని కూడా నీట్గా తీసుకొని పూజ గదిని అంతటిని కూడా నీట్గా క్లీన్ చేసి పెట్టుకొని లలితాదేవి అమ్మవారిని కూడా సిద్ధం చేసి ఉంచుకున్నాను. ఎందుకంటే శుక్రవారం శ్రీ లలితాదేవి పూజ, ధూపం వేసుకుంటానికి కూడా సిద్ధం చేసుకున్నాను. ఇప్పుడు పూజ గదిని అంతటిని కూడా పువ్వులతో అలంకరించుకుంటాను. ఇలా అమ్మవారిని పూజ గదిని అంతటిని కూడా అలంకరించి అమ్మకి ధూపం అనేది వేశానన్నమాట. ఈరోజు సింపుల్గా అమ్మవారి లలితాదేవి పూజ అనేది చేసుకుంటున్నాను అనమాట. శుక్రవారం కలిసి వచ్చింది లలితాదేవి పూజ. ఓం శ్రీ మాత్రే నమః, ఓం శ్రీ మహాలక్ష్మి నమః అన్న మంత్రాన్ని పఠించి లలితాదేవి అమ్మవారిని ఎవరైతే భక్తి శ్రద్ధలతో పూజ చేస్తారో ఆ ఇంట అమ్మ అనుగ్రహం అనేది ఉంటుందన్నమాట. ఈరోజు పూజ గదిని అంతటిని కూడా చక్కగా అలంకరించానండి. శుక్రవారం లలితాదేవి పూజ. అమ్మవారికి చక్కగా మనము లలితాదేవికి ముందుగా పసుపు నీళ్ళతో అభిషేకం అండి. ఓం శ్రీ మాత్రే నమః, ఓం శ్రీ మహాలక్ష్మి నమః అన్న మంత్రాన్ని అమ్మవారికి పసుపు నీళ్ళతో అభిషేకం చేసుకోవాలి. ఓం శ్రీ మాత్రే నమః, ఓం శ్రీ మహాలక్ష్మి నమః అని అమ్మవారికి పసుపు నీళ్ళతో అభిషేకం అన్నమాట. అమ్మని అభిషేకం చేసినంతసేపు కూడా అమ్మని భక్తి శ్రద్ధలతో మనం పూజ చేసుకోవాలండి. ఓం శ్రీ మాత్రే నమః, ఓం శ్రీ మహాలక్ష్మి నమః అని కుంకుమ నీళ్ళతో కూడా అమ్మవారికి శుక్రవారం శుక్రవారం పూట అభిషేకం చేస్తే చాలా మంచిదనమాట. ఓం శ్రీ మాత్రే నమః, ఓం శ్రీ మహాలక్ష్మి నమః అని అమ్మవారికి కుంకుమ నీళ్ళతో కూడా అభిషేకం చేసుకుని అమ్మవారికి ఏకహారతి అనేది మనం ఇవ్వాలి. అమ్మవారికి కుంకుమ నీళ్ళతో అభిషేకం చేసుకున్న తర్వాత ఓం శ్రీ మాత్రే నమః, ఓం శ్రీ మహాలక్ష్మి నమః, ఓం శ్రీ మాత్రే నమః, ఓం శ్రీ లలితాదేవియే నమః, ఓం శ్రీ లలితాదేవియే నమః అని అమ్మవారికి చక్కగా ఏకహారతి అనేది ఇవ్వాలన్నమాట. ఓం శ్రీ లలితాదేవియే నమః అని చక్కగా అమ్మవారికి ఏకహారతి అనేది ఇచ్చి చక్కగా అమ్మవారికి కళ్ళకద్దాలండి. ఇలా అమ్మవారికి అభిషేకం చేసిన పసుపు నీళ్ళతోనూ కుంకుమ నీళ్ళతోనూ అభిషేకం చేసుకున్న తరువాత అమ్మవారికి కంపల్సరిగా ఏకహారతి అనేది మనం ఇవ్వాలన్నమాట. తర్వాత అమ్మవారిని మనం చక్కగా మళ్ళీ పసుపు కుంకుమతో బొట్లు పెట్టి మళ్ళీ పూజా మందిరంలో పెట్టుకుంటాను. అభిషేకం అనంతరం అమ్మవారికి మంచినీళ్ళతో స్నానం చేయించి తర్వాత మనము మళ్ళీ పూజ గదిలో పెట్టుకుందాం. అమ్మవారిని మంచినీళ్ళతో చక్కగా అమ్మవారికి మంచినీళ్ళతో అభిషేకం చేసి చక్కగా గంధము కుంకుమలతో అమ్మవారిని అలంకరించాను. ఓం శ్రీ లలితాదేవియే నమః, హరహర మహదేవ శంభో శంకర అని ఇలాగా శుక్రవారం రోజు అమ్మవారికి భక్తి శ్రద్ధలతో ఎవరైతే పూజ చేస్తారో ఆ ఇంట లలితాదేవి అనుగ్రహం అనేది ఉంటుంది. సొంత ఇంటి కళ, సంతానమైన, ఉద్యోగమైన శుక్రవారం రోజు అమ్మవారికి పూజ పసుపు నీళ్ళతోనూ కుంకుమ నీళ్ళతోనూ అభిషేకం చేసిన తర్వాత అమ్మవారిని భక్తి శ్రద్ధలతో ఎవరైతే పూజ చేస్తారో వాళ్ళకి అమ్మవారి అనుగ్రహం ఉంటుంది. ఆ రోజు మణిదీప వర్ణన చదువుకున్నా కూడా చాలా చాలా మంచిది. ఈ శుక్రవారం రోజు అమ్మవారిని నేనైతే ఈ విధంగా మా ఇంట్లో శుక్రవారం పూజ అనేది సింపుల్గా చేసుకున్నాను అనమాట. ఓం శ్రీ మాత్రే నమః, ఓం నమః శివాయ, హరహర మహదేవ శంభో శంకర అని భక్తి శ్రద్ధలతో పూజ అనేది చేసుకున్నాను అనమాట. మీ అందరికీ నచ్చిందనే అనుకుంటా. నచ్చితే ఒక నా వీడియోని షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సింపుల్గా ఈరోజు లలితాదేవి పూజ శుక్రవారం ఈ విధంగా చేసుకున్నాను అనమాట. ఎందుకంటే అమ్మ అనుగ్రహం లేనిదే ఏదీ లేదు సృష్టి. అందుకనే శుక్రవారం రోజు ఇల్లు శుభ్రపరచుకొని, పూజ గదిని శుభ్రపరచుకొని, సాయం సంధ్య వేళ అమ్మవారికి ఏకహారతితో దీపం ఇచ్చి పం మనం పసుపు నీళ్లు కుంకుమ నీళ్ళతో అభిషేకం చేసి మణిదీపం వర్ణన మూడు సార్లు తొమ్మిది సార్లు మీకు స్తోమతను బట్టి చదువుకొని వీలును బట్టి అమ్మవారికి చిట్టిగాజుల మాల, అంతేకాదండి ఏకహారతి ఇచ్చి అమ్మని భక్తి శ్రద్ధలతో పూజ చేస్తే చాలా చాలా మంచిదనమాట. ఓం శ్రీ లలితాదేవి నమః అని ఈరోజు పసుపు నీళ్ళతోనూ కుంకుమ నీళ్ళతోనూ పూజ చేసి అమ్మని అలంకరించి సింపుల్గా మా ఇంట్లో ఈ విధంగా పూజ అనేది చేసుకున్నాను అనమాట. చూసారండి, అమ్మ దీపపు కాంతుల మధ్య లలితమ్మ ఎంత అందంగా ఉన్నారో మనసు చూస్తుంటేనే మనసు ఎంతో ప్రశాంతత అనిపించిందండి. చాలా బాగుంది, సంతోషం అనిపించింది. ఈ శుక్రవారం రోజు నా పూజ అనమాట సింపుల్గా చేసుకున్నాను. శుక్రవారం రోజు ఎర్రని పువ్వులు ఉండేలా చూసుకోండి, చాలా మంచిదనమాట. ధన్యవాదాలు. అందరూ బాగుండాలి, సంతోషంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.